సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్ళతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్యపానము. నీ దొంగ పాలన ఎహ బొంద పెట్టగా, ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 హో. బల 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 హో. ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు. అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు. ఇది ఆంధ్రుల పోరు, ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మో పౌరుషానికి మొదలైనద యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో.
మీరు అటు వెళ్ళిపోండి, నేను అటు వెళ్ళిపోనా? మీరు ఇటు ఉంటారా? నేను పవన్ కళ్యాణ్ గారి పక్కకి వెళ్ళిపో. ఒకసారి
N D A alliance confirmation of government, then also vision and N D A's demand. Whenever, whenever it is the and the people of V M S that they are supporting the current uh, government of the leadership, and we are giving that uh, confidence and we are stability and
వాళ్ళు వెళ్ళి.
No, I don't think former There are enough funds for all of us here. Because the area. The party is more than the change of the government, also a promise of the amendment, and the government are changing at the same time, a lot of shift in the state that is necessary. And thirty-five thousand that is a lot of the story of for the state. So this is happening uh, kind of change and we're going to continue.
My last question to you. You know, you represent the community. This is a constituency which has shifted towards Jagan Reddy. What gives you confidence that you return to him?
You can't shift uh, Jagan Reddy and all this. This happened to us uh, this is younger. But this time this will change because
hello Nellimarla, యుద్ధానికి సిద్ధమా? విజయానికి సిద్ధమా? నెల్లిమర్ల నియోజకవర్గం ఇరవై నాలుగో తారీఖున అదృష్టం చేసుకుంది. ఇద్దరు నాయకులు పోరాటమే తత్వంగా, ప్రజల శ్రేయసే ధ్యేయంగా చేతులు కలిపి రాష్ట్రం కోసం వ్యక్తిగత ప్రయోజనాలను కూడా పక్కన పెట్టి మన కోసం నడిచొచ్చిన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, నారా Chandrababu నాయుడు గారు, జనసేన Telugudesam బీజేపీ కూటమి ఈరోజు చినుకులు కూడా పడుతున్నాయి. వరుణుడు కూడా మన కరుణిస్తున్నాడు, ఆనందంతో పులకరిస్తున్నాడు. మనమందరం కూడా రెండు వేల